హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారణాసీనాథమనాథనాథం శ్రీ విశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. గంధర్వరాజు వసుభూతి కుమార్తె అయినటువంటి రత్నావళి రత్నావళికి రత్నేశ్వర శివలింగం నుంచి శివుడు ఏదైతే చెప్పాడో, ఓ గంధర్వకన్యా రత్నావళి, ఈరోజు రాత్రి నీ పేరుతో సమానమైన పేరు కలిగినటువంటి వాడు నీతో క్రీడిస్తాడు అని చెప్పాడో అది ఆ రోజున జరిగింది. చెలికత్తెల బలవంతం మీద చెప్పింది, నిన్న రాత్రి నాకు నిద్ర ఆవహించిందే, ఆ పురుషుణ్ణి చూడాలని నేను కుతూహలపడ్డాను, కానీ నాకు నిద్ర వచ్చేసింది. నిద్ర వచ్చేసిన తర్వాత మొద్దు నిద్రపోయాను. ఆ నిద్రలో కలవ నిజమో తెలియదు కానీ ఒక పురుషుడు వచ్చి నా శరీరాన్ని ఇలా ముట్టుకున్నాడు, నేను పరవశించిపోయాను. తర్వాత ఏం జరిగిందో, నేను ఎక్కడున్నానో, వచ్చినవాడు ఎవడో తెలియదు, అతగాడి కులం తెలియదు, అతగాడి పేరు తెలియదు, అతగాడు ఎక్కడి నుంచి వచ్చాడో, ఏ దేశం నుంచి వచ్చాడో తెలియదు. కానీ నేను మాత్రం ఒక్కసారి అతగాడిని చూడాలి అని అనిపిస్తోంది. అతగాడిని చూడకపోతే నా ప్రాణాలు నిలబడేలా లేవు, అందుకు మీరు నాకు సహాయం చేయండిరా అని చెప్పి మూర్ఛపడిపోయింది రత్నావళి. ఒక చెలికత్తె రత్నేశ్వరుడికి అభిషేకం చేసినటువంటి అభిషేక జలాన్ని తీసుకొచ్చి ఈవిడి మీద జల్లింది. జల్లగానే రత్నావళి నిద్ర నుంచి లేచినట్లుగా లేచి రత్నావళి శివశివ అని పలికింది. ఏ వ్యాధయోపి దుస్సాధ్యాః బహిరంతఃశరీరగాః శ్రద్ధయే శోధకస్పర్శాత్తే నశ్యంచేవ నాన్యథా. శరీరానికి సంబంధించినటువంటి వైద్యులకు కూడా దుస్సాధ్యమైనటువంటి వ్యాధులు కూడా అవి బాహ్య శరీరానికి సంబంధించివైనా అయినా సరే, లేకపోతే అంతఃశరీరానికి సంబంధించినటువంటివైనా సరే వ్యాధులు శివచరణామృత జలము మాత్రమే రక్షించగలదు. శివచరణ ఉదకము, ఆ శివలింగం మీద పడి వచ్చినటువంటి ఆ నీళ్లు ఏవైతే ఉంటాయో ఆ నీళ్లు సమస్త వ్యాధులకు మహా ఒక మందు కింద పనిచేస్తాయి అన్నమాట. ఒక ట్యాబ్లెట్ల కింద, ఒక లేపనం కింద పనిచేస్తుంది. ఆ జలం, ఆ ఉదకం, శివచరణ ఉదకం సర్వ పాపాలని హరిస్తుంది. రత్నావళి కోరినటువంటి విధంగా చెలికెత్తెలు దేవలోకంలో ఉన్నటువంటి, భూలోకంలో ఉన్నటువంటి, పాతాళలోకంలో ఉన్నటువంటి యువకుల యొక్క చిత్రపటాలను చిత్రీకరించారు. చూడు రత్నావళి, ఈ చిత్రపటంలో ఎవరినైనా నువ్వు గుర్తుపట్టగలవేమో చూడు అని వారు చిత్రీకరించినటువంటి చిత్రపటాలను రత్నావళి ముందు పెట్టారు. చూసింది. గడచిన రాత్రి తన కౌమారమును హరించినటువంటి ఒక నాగరాజ వంశానికి చెందినటువంటి యువకుడిని చూసి ఇతగాడి అని గుర్తుపెట్టింది. అతని పేరు రత్నచూడు. అతడు నాగరాజు అయినటువంటి శంఖచూడుడి యొక్క కొడుకు. అతని ఆ చిత్రాన్ని చూడగానే రత్నావళి సిగ్గుపడింది ఒక్కసారి. ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు నిండాయి. చెలికెత్తెలు చెప్పారు, రత్నావళి, ఇతని పే ఇతని దేశము, పేరు, వంశము తెలిసాయమ్మా. రత్నేశ్వరుని రత్నేశ్వరుడు నీకు తగినటువంటి వరుణ్ణి అనుగ్రహించాడు, నీ మనోవాంఛ ఫలిస్తుంది అని ఓదార్చారు. ఆ తర్వాత చెలికెత్తెలు ముగ్గురు, రత్నమాల ఈ నలుగురు కలిసి ఆకాశ మార్గంలో వాళ్ళ ఇళ్లకు వెళుతున్నారు. ఇంతలో దారిలో సుబాహుడు అని పేరు కలిగినటువంటి ఒక రాక్షసుడు వీళ్ళని చూశాడు. చూసి వీళ్ళని అపహరించి ఎత్తుకుని తన ఇంటి వైపుకు తీసుకెళ్ళిపోతున్నాడు. పాతాళలోకానికి తీసుకువెళ్ళిపోతున్నాడు వాడు వీళ్ళని. అలా పాతాళలోకానికి తీసుకుపోబడుతున్నటువంటి తమను రక్షించమని రత్నేశ్వరుడిని వాళ్ళు మనస్సులోనే ప్రార్థించుకున్నారు. రత్నచూడు, ఎందుకంటే రత్నచూడు కూడా పాతాళలోకంలోనే, అంటే నా ఆయన ఒక నాగరాజు కొడుకు కదా, అది కూడా కిందనే కదా ఉంటుంది ఆ లోకం కూడా భూమికి. రత్నచూడు వీళ్ళ యొక్క ఆర్తనాదాలు విన్నాడు. వీళ్ళు ఏడుస్తుంటే ఆ ఆర్తనాదం వినబడింది రత్నచూడుడికి. ఆయన కూడా రత్నేశ్వరుడి భక్తుడే. ఆ రత్నచూడు వచ్చి మహాభయంకరమైనటువంటి ఆకారం కలిగినటువంటి ఈ సుబాహుడు అనేటటువంటి ఆ రాక్షసుడిని వధించి ఆ నలుగురు కూడా ఆ నలుగురు కన్యలను కాపాడాడు. కాపాడి, ఓ కన్యలారా, మీరు ఎవరు, మీ వృత్తాంతం ఏమిటి, నాకు తెలియజేయండి అని అడిగితే రత్నచూడిని యొక్క రూపము, అతని యొక్క మధురమైనటువంటి సంభాషణములు వీళ్ళని ఆకర్షించాయి. కానీ భయంకరమైనటువంటి రాక్షసుని చూసి ఉండడం వలన భయంతో కాస్త దృష్టి మందగించి చిత్రపటంలో చూసినటువంటి ఇతగాడే అని గుర్తించలేకపోయారు. తన ప్రాణాలను పణంగా పెట్టి వాళ్ళను కాపాడినటువంటి రత్నచూడునికి జరిగినదంతా వివరించారు. రత్నచూడు భయంతో వణికిపోతున్నటువంటి వాళ్ళను ఊరడించాడు. రత్నేశ్వరుడి దగ్గరికి మిమ్మల్ని తీసుకెళతాను అని చెప్పి వాళ్ళని శుభోదకము అనేటటువంటి ఒక పేరు కలిగినటువంటి ఒక నుయ్యి, ఒక బావి, ఆ బావిలో ఆ కూపంలో స్నానం చేయమని చెప్పాడు. వాళ్ళు ఆ బావిలో స్నానం చేసి బయటకు వచ్చేసరికి కాశీక్షేత్రంలో కాలభైరవుడికి సమీపంలోని రత్నేశ్వర మందిరం దగ్గర ఉన్నారు. ఇది కళ, లేకపోతే రత్నేశ్వరుడి లీల, లేకపోతే ఏదైనా ఇంద్రజాలమా అని ఆ కన్యలు నలుగురు కూడా ఆశ్చర్యచకితులైపోయారు. వాళ్ళు అనుకుంటున్నారు, ఇదిగో చూడవే ఉత్తరవాహిని గంగా, అదిగో శంఖచూడుడి బావి, శంఖచూడుడి యొక్క ఆలయం, అక్కడ అదిగో పంచనాద తీర్థం ఉన్నది, అదిగో ఒక మహారాజ వినాయకుడు, సిద్ధేశ్వరుడు, మధ్యమేశ్వరుడు, ఐరావతేశ్వరుడు, వృద్ధ కాళేశ్వరుడు అని వాళ్ళల్లో వాళ్ళు ఎంతో ఆనందంగా చెప్పుకుంటున్నారు. ఈ లోపున రత్నావళి తండ్రి గారైనటువంటి వసుభూతి నారదుడి వల్ల జరిగిందంతా తెలుసుకున్నటువంటి వాడై రత్నేశ్వర మందిరానికి వచ్చాడు. తన కూతురైనటువంటి రత్నావళి ద్వారా రత్నేశ్వరుడి యొక్క వరప్ర వరప్రదానాన్ని విన్నాడు. ఆయనకు రత్నావళి యొక్క ముగ్గురు చెలికత్తెలలో ఒకళైనటువంటి శశిరేఖ రత్నావళి యొక్క కళను గురించి వివరించింది. వచ్చినటువంటి వసుభూతి రత్నేశ్వరుడి యొక్క ప్రభావాన్ని ఎంతగానో ప్రశంసించాడు. ఈ కథను చెప్తూ చెప్తూ సుబ్రహ్మణ్య స్వామి అగస్త్య మహర్షితో చెప్తున్నారు, అగస్త్య, ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఈ నలుగురు కన్యలని రక్షించినటువంటి రత్నచూడు ఎవడైతే ఉన్నాడో ఆ రత్నచూడు ప్రతిరోజు కూడా నాగలోకం నుంచి వారణాసికి వచ్చేవాడు. మందాకిని కుండంలో స్నానం చేసి రత్నేశ్వరుని పూజించి ఎనిమిది దోసిళ్లతో రత్నాలు, ఎనిమిది బంగారు పువ్వులు సమర్పించేవాడు రత్నేశ్వరుడికి. అతనికి ఒక రోజున కలలో కనిపించి, రాక్షసుని రాక్షసుడి యొక్క భార్య నుంచి నువ్వు రక్షించేటటువంటి కన్య నీకు భార్య అవుతుంది అని వరం ఇచ్చాడు రత్నేశ్వరుడు. కాలాంతరంలో ఒక రోజున రత్నచూడు రత్నేశ్వరుని అర్చించి మందిరం నుంచి బయటికి వచ్చాడు.
గంధర్వకన్యలు అక్కడే ఉన్నటువంటి వసుభూతికి రత్నచూడిని చూపించారు. వసుభూతి సంతోషించాడు. సంతోషించి రత్నేశ్వరుడి సమీపంలోనే రత్నచూడికి తన కుమార్తె అయినటువంటి రత్నావళిని ఇచ్చి పెళ్లి చేశాడు. శశిరేఖ, అనంగరేఖ, చిత్రలేఖలు కూడా తమ తమ తండ్రుల యొక్క అనుమతితో ఈ రత్నచూడిని పెళ్లి చేసుకున్నారు. రత్నచూడు తన నలుగురు భార్యలతో సంతోషంగా ఇంటికి వెళ్ళి తల్లిదండ్రులకి నమస్కరించి రత్నేశ్వరుడి యొక్క అనుగ్రహాన్ని తెలియజేశాడు. మహాదేవుడు పార్వతీ అమ్మతో చెప్తున్నాడు, పార్వతీ, రత్నేశ్వరుడు నా స్థావర రూపమే. ఈ రత్నేశ్వర లింగాన్ని ఎందరో సిద్ధులు సేవించి సిద్ధిని పొందారు. ఈ లింగం రహస్యమైనటువంటిది. నా భక్తుడైనటువంటి మీ నాన్నగారు పుణ్యంతో ఆర్జించినటువంటి రత్నములతో మళ్ళీ ఈ లింగం ఈనాడు ఇక్కడ ప్రతిష్ఠింపబడింది. నాకు ఈ లింగం అంటే ఎంత ప్రేమో. ఈ రత్నేశ్వరుడికి నమస్కరించినటువంటి భక్తులు వేరే ఏదో దేశంలో మరణించినా సరే కోటి కల్పాంతరాల వరకు కూడా ఇంకా భూలోకంలో వాళ్ళు జన్మించరు. ఈ ఆఖ్యానాన్ని పెళ్లి కాని కన్యలు కానీ పెళ్లి కాని పురుషుడు కానీ విన్నట్లయితే పరస్పరం ఉత్తమోత్తమైనటువంటి జీవిత భాగస్వామిని పొందుతారు అని ఫలశ్రుతిని చెప్పి ఈ అధ్యాయాన్ని ముగించారు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. భక్త మహాశైలరా, మనం రేపటి భాగంలో మళ్ళీ ఈ రేపటి భాగం మనం ప్రారంభించుకునేంత వరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర.